Welcome to TG24TV. నేను మీ సుమలత. వేలేరు మండలం షోడశపల్లి ఎస్ఎస్ ఫంక్షన్ హాల్ నందు ధర్మసాగర్ వేలేరు మండలాల ముఖ్య కార్యకర్తల సమావేశం టీపీసీసీ గన్పూర్ ఇన్ఛార్జి సింగపురం ఇందిర ఆధ్వర్యంలో నిర్వహించారు. సింగపురం ఇందిర మాట్లాడుతూ నియోజకవర్గంలో అభివృద్ధిలో కడియం శ్రీహరికి తోడుగా ఉంటూ అభివృద్ధికి చేస్తామని, కార్యకర్తలను కంటికి రెప్పలా కాపాడుకుంటామని మాట్లాడారు. అనంతరం స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే kadiyam srihari మాట్లాడుతూ ప్రభుత్వాన్ని అడ్డు పెట్టుకుని వందల కోట్లు సంపాదించిన వ్యక్తి పల్లా రాజేశ్వర్ రెడ్డి వందల కోట్ల ఆస్తులు ఉండొచ్చు కానీ తానని విమర్శించే స్థాయి కాదు అని అన్నారు.
104 కోట్ల ఇరిగేషన్లు కాంట్రాక్టర్ల వద్ద కమిషన్ తీసుకున్న వ్యక్తి దళిత బంధులో రాజయ్య లిఫ్ట్ ఇరిగేషన్లు తీసుకున్నది వాస్తవం కాదా? కమిషన్లు తీసుకున్నట్లు నిరూపిస్తే శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తావా అని పల్లాకు సవాల్ విసిరారు kadiyam srihari. అదే లిఫ్ట్ ఇరిగేషన్లో తాను ఒక్క రూపాయి కమిషన్ తీసుకున్నట్టు నిరూపిస్తే తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా అని kadiyam srihari అన్నారు. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, నీ బ్రతుకంతా నాకు తెలుసు. ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని యూనివర్సిటీ, మెడికల్ కాలేజీలు తెచ్చుకోలేదు. మనబడి మన ప్రణాళికలు సొంత తమ్ముడికి కాంట్రాక్ట్ ఇప్పించిన పల్లా రాజేశ్వర్ రెడ్డి అని తన తమ్ముడిపై కేసు కూడా నమోదైందని, భూ కబ్జాలు చేశాడని, పల్లా రాజేశ్వర్ రెడ్డిపై కూడా కేసు నమోదైందని, పల్లా రాజేశ్వర్ రెడ్డి ఓ దొంగ, రాజయ్య మరో దొంగ, ఇద్దరు తోడు దొంగలు, తోడు దొంగలు వస్తున్నారు జాగ్రత్త అని నియోజకవర్గ ప్రజలకు అభివృద్ధి కోసమే వచ్చా తప్ప మరో దురుద్దేశం లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, మాజీ సర్పంచ్లు, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చెడ్డ పేరు తెచ్చిన దుర్మార్గుని నువ్వు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. మాదిగ జాతికి, దళిత జాతికి ఒక అవకాశం వస్తే kadiyam srihari లెక్క నిటారుగా ఉండాలి తప్ప తలవంచవద్దు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తుంది. తప్పు చేయలేదు, ఏనాడు కూడా తప్పు చేయలేదు, ఎవరికి తల వంచే గుణం నాది కాదు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తుంది. ఎవరి దగ్గర 10 రూపాయలు తీసుకొని ఎరగను. పదవి ఇస్తానో, ప్రభుత్వ పథకం ఇస్తానో, కాంట్రాక్ట్ ఇప్పిస్తానో, నామినేషన్ పదవులు ఇస్తానో ఏనాడు కూడా ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకొని ఎరగను నేను. రాబోయే రోజుల్లో కూడా అంతే నిజాయితీగా నేను ఇందిరా గారు ఈ నియోజకవర్గంలో పనిచేస్తామని చెప్పి కూడా మీ అందరికీ నేను సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఇక మన షోడశపల్లిలో ఒక పెద్ద నాయకుడు ఉన్నాడు. ఇక ఆయన అయితే ఆగుతూనే లేడు. నిప్పు దొక్కిన కోతి లెక్క ప్రభుత్వాన్ని అడ్డు పెట్టుకొని, కేసీఆర్ని అడ్డు పెట్టుకొని వందల కోట్ల రూపాయలు సంపాదించిన వ్యక్తి ఆ వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రస్తుతం మన ఎన్నికలలో మనకు వ్యతిరేకంగా పనిచేయాలని అందరినీ డబ్బులు పెట్టుకుంటున్నాడు. దళిత బంధువుల ద్వారా ఎవరి దగ్గరైతే డబ్బులు తీసుకున్నాడో వాళ్ళందరికీ నేనే డబ్బులు ఇస్తా, మీరెవరు భయపడకండి అని వాళ్ళకు భరోసా ఇచ్చి రాజయ్యకు బదులు డాక్టర్ పల్లా రాజేశ్వర్ రెడ్డి గారే ఎవరి దగ్గర అయితే డబ్బులు తీసుకున్నాడో వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళని దగ్గర తీసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ఈ డాక్టర్ పల్లా రాజేశ్వర్ రెడ్డి కూడా నా పైన విమర్శలు చేస్తున్నాడు. రాజేశ్వర్ రెడ్డి, నీకు వందల కోట్ల ఆస్తులు ఉంటే ఉండొచ్చు, కానీ నీకు నన్ను విమర్శించే స్థాయి నీది కాదు, నన్ను విమర్శించే స్థాయి నీకు లేదు. నువ్వెంత అవినీతి పరునవో, బీఆర్ఎస్ పార్టీని అడ్డం పెట్టుకొని వందల కోట్ల రూపాయలు ఏ రకంగా సంపాదించినావో నాకు తెలుసు. అంతెందుకు, మన వేలేరు మండలానికి, మన చిల్పూర్ మండలానికి గోదావరి జలాలు రాని ప్రాంతాలకు సాగునీరు అందించడానికి 104 కోట్ల రూపాయలతోని ఒక ఎత్తిపోతల పథకం వస్తే ఆ కాంట్రాక్టర్ దగ్గర పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు కమిషన్ తీసుకున్నాడు అని సభా వేదిక ద్వారా నేను చెప్తున్నా. రాజేశ్వర రెడ్డి, నీకు ధైర్యం ఉంటే చెప్పు, నువ్వు తీసుకోలేదు అని నువ్వు తీసుకున్నట్టుగా నేను నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాను. నీ శాసనసభ్యత్వానికి రాజీనామా చేస్తావని నేను అడుగుతున్నాను. అదే ఎత్తిపోతల పథకంలో నేను ఒక్క రూపాయి తీసుకున్నట్టుగా నువ్వు నిరూపిస్తే నేను ఇక్కడే రాజీనామా చేసి పోతానని చెప్పి పల్లా రాజేశ్వర్ రెడ్డి గారికి సవాల్ విసురుతున్నా. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు. నీ బ్రతుకు నాకు తెలుసు, నీ దుర్మార్గం నాకు తెలుసు, నీ అవినీతి నాకు తెలుసు. ఏ నీ లెక్కేమన్నా ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని ఒక యూనివర్సిటీ తెచ్చుకున్నానా నేను? నీ లెక్క ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని నేనేమైనా మెడికల్ కాలేజ్ తెచ్చుకున్నానా? నీ లెక్క ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని తమ్మునికి వ్యాపార లావాదేవీలలో వాటాలు ఇచ్చినా నేనేమన్నా? మన ఊరు మనబడిలో కాంట్రాక్టర్లు ఎవరు తీసుకున్నారు? రాజేశ్వర రెడ్డి గారి తమ్ముడు తీసుకున్నాడు. ఆ రాజేశ్వర రెడ్డి తమ్ముని మీద కేసు అయింది, ఆయన మీద ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ అయింది. ఈ ప్రబుద్ధుడు పల్లా రాజేశ్వర్ రెడ్డి కూడా భూ కబ్జాలకు పాల్పడ్డాడని, మా భూమి అక్రమంగా ఆక్రమించుకున్నాడని వాళ్ళు వెళ్ళి పిటిషన్ వేస్తే ఈయన మీద కూడా కేసు అయింది.
పల్లా రాజేశ్వర్ రెడ్డి ఒక దొంగ, రాజయ్య ఒక దొంగ, తోడు దొంగలు వస్తున్నారు సుమా, జాగ్రత్త అని చెప్పి నేను స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, ప్రజలకు ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. నేను అడుగుతున్నా రాజేశ్వరరెడ్డి గారిని, రాజయ్య గారిని, మా షోడశపల్లి నీ గ్రామంలో ఉన్న ఫంక్షన్ హాల్ వేదికగా మాట్లాడుతున్నా, నీ దగ్గర సమాచారం ఉంటే నేను అవినీతికి పాల్పడ్డట్టు కానీ, ఎవరి దగ్గరనైనా ఒక 10 లక్షల రూపాయలు తీసుకున్నట్టుగా కానీ నీ దగ్గర సమాచారం ఉంటే బయట పెట్టు, సాక్ష్యాలతో బయటికి రా. నేను జిల్లా ప్రజలకు క్షమాపణ చెప్పి రాజకీయాల నుంచి తప్పుకుంటా. లేకుంటే మీరు చేసిన అవినీతి, దళిత బంధు పథకంలో రాజయ్య గారు చేసిన అవినీతిని, దేవాదుల లిఫ్ట్ ఇరిగేషన్ స్కీములో మన ప్రాంతానికి సాగునీరు అందించే స్కీములో మీరు చేసిన అవినీతిని నేను నిరూపించడానికి సిద్ధంగా ఉన్నా. చేతనైతే సవాళ్లు స్వీకరించండి, లేకుంటే నోరు మూసుకొని కూర్చోండి, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ అని చెప్పి నేను హెచ్చరిక చేస్తున్నా. ఎన్నికల నియమావళి ప్రకారం ఆధారాలు లేని, సాక్ష్యాలు లేని ఆరోపణలు చేస్తే చట్టరీత్యా మీ మీద చర్య తీసుకోవడం జరుగుతుంది. నేను మీ మీద లీగల్గా వెళ్ళటానికి కూడా వెనకాడను, క్రిమినల్ కేసులు పెట్టడానికి కూడా నేను వెనకాడను. కారణం ఏంటంటే నేను ఏ రకమైన తప్పు చేయలేదు, నేను ఏ రకమైన అవినీతికి పాల్పడలేదు. ప్రజాసేవకే ప్రజల మధ్యన ఉన్నా. 30 సంవత్సరాలుగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలు నన్ను చూస్తూ వస్తున్నారు, ఆశీర్వదిస్తూ వస్తున్నారే తప్ప ఏనాడు కూడా ఎవరిని నేను ఇబ్బంది పెట్టిన దాఖలాలు లేవు. దయచేసి మీ అందరినీ కోరుతున్నా, ఈరోజు కాంగ్రెస్ పార్టీ నా ఎన్నికలలో మన అభ్యర్థికి ఓట్ల శాతం పెరగాలి. నాకు 1,01,000 ఓట్లు వచ్చినాయి, ఇందిరా ఓట్లు మా ఇద్దరికి వచ్చినాయి. మరి ఆ 1,95,000 ఓట్లు ఏ రకంగా మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ కడియం కావ్య గారికి పడే విధంగా చూస్తామో దయచేసి మీరందరూ కూడా గ్రామ స్థాయిలో ఆలోచించాలి. చిన్న చిన్న అభిప్రాయ భేదాలు ఉంటాయి, చిన్న చిన్న తగాదాలు ఉంటాయి. దయచేసి అవన్నీ కూడా మర్చిపోవాలి. అవన్నీ మర్చిపోయి ఒకటికి రెండు సార్లు గ్రామ స్థాయిలో, బూత్ స్థాయిలో కూర్చొని వాటిని పరిష్కరించుకొని ఒక టీం లాగా మీరు పనిచేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నాను.
మంది ఎదురు చూశారు ఇక స్టేషన్ ఘన్పూర్ న్యూస్ లో వస్తుంది అని చెప్పేసి. కానీ వర్గాల కోసం కాదు, ఘర్షణల కోసం కాదు, కానీ కాంగ్రెస్ మరి స్టేషన్ ఘన్పూర్ లో అభివృద్ధి కావాలనే ఉద్దేశంతో నేనే మా కార్యకర్తలందరినీ ముఖ్య కార్యకర్తలందరినీ పిలుచుకొని శ్రీహరి గారు మన పార్టీలోకి వస్తున్నారు కాబట్టి మీరు ఎక్కడ కూడా ఘర్షణ జరగకుండా మరి ఓపికతో నుండి సహనం పాటిస్తే మన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గము అభివృద్ధికి నోచుకుంటుందని చెప్పడం జరిగింది. అది విని మరి మా కార్యకర్తలు ఎక్కడ కూడా, కాంగ్రెస్ కార్యకర్తలు ఎక్కడ కూడా ఎలాంటి సోషల్ మీడియాలో కూడా ఎలాంటి వార్తలు పెట్టొద్దని చెప్పాను, ఏ మీటింగ్ లో కూడా డిస్టర్బ్ చేయొద్దని చెప్పాను. ఎందుకంటే మనది ఒక ఆదర్శంగా ఉండాలి. ఇతర పార్టీ నుంచి ఎవరు వచ్చినా మనం చేర్చుకుంటాము, ఆ ఓపిక మనకు ఉందని చెప్పేసి మనం నిరూపించుకోవాలని మా సర్వెన్స్ లేకుండా జరిగింది. దాన్ని బట్టి మీకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. మీకు అందరికీ ఉన్నది బాధ తెలుసు. నాకు ఫోన్ చేసి kadiyam srihari గారు వస్తుందండి, అమ్మ మన మీద నిప్పుల మీద నీళ్ళు చల్లినట్టు అయిపోయింది మన ఆశల మీద. నేనన్నా అదేం కాదు, అట్లా జరగదు, నేను చెప్తున్నా, మీకు మాట ఇస్తున్నా, మీతో నేను కూడా ఉంటాను. మరి నాకంటే ఎక్కువ తెలుసు ఘన్పూర్ నియోజకవర్గము ఎక్కడెక్కడ ఏ పనులు కావాలనో దగ్గరుండి చేపించుకుంటామని చెప్పారు. సరే, అభివృద్ధి అని పెట్టేసి కార్యకర్తల సంగతి ఏందని అడిగారు. మేము ఇంత కష్టపడి మరి 30 ఏళ్ళు అధికారం లేకున్నా, పోలీస్ కేసులైనా లేకపోతే ఇంకా వేరే రకమైన దౌర్జన్యాలు వచ్చినా మేము తట్టుకొని నిలబడ్డం. ఈ రోజు మా పరిస్థితి ఏందని చెప్పారు. చాలాసార్లు kadiyam srihari అన్న చెప్తున్నాడు, ఇంతకుముందు కూడా చెప్పాడు, మేము మీ పార్టీకి వచ్చాం, మీ ఇంటికే వచ్చినాము, మరి మేమే మీ దగ్గరికి వచ్చినాం కాబట్టి మేమే అణిగి ఉంటామని చెప్పారు. ఇది చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, అమ్మాయి పెళ్లికి వేరే వాళ్ళ ఇంటికి ఇస్తారు. మనం అనుకుంటాం అమ్మాయి వాళ్ళ మా ఇంటికే వస్తుంది కదా అని, కానీ అమ్మాయికి సంబంధించిన వాళ్ళంతా కిచెన్ దాకా పోతారు, అబ్బాయికి సంబంధించిన వాళ్ళంతా హాల్లోనే కూర్చుంటారు. కాబట్టి మీరు మా దగ్గరికి వచ్చినా మీ కార్యకర్తలకు మీతో పాటు సమానం అంటే ఎక్కువ రిలేషన్ ఉంది కాబట్టి మీకు క్లోజ్గా పోవడానికి అవకాశం ఉంటుంది. మా వాళ్ళు కొంచెం భయపడకుండా రావాల్సిన పరిస్థితి వస్తుంది అన్నది ఒక్కసారి గమనించండి. అందరికి మీరు భరోసా ఇవ్వండి. కాబట్టి ఇప్పుడు ఇక్కడ కూడా మీరు 10 సంవత్సరాలు 20 సంవత్సరాల నుంచి అధికారం లేకుంటున్నారు, కొంత ఆశపడుతున్నాము మరి మాకు రాకుండా పోయిందని. మీకు పదవి రావాలంటే ఈ రోజు పార్లమెంట్ ఖచ్చితంగా మనకే ప్రియారిటీ ఉంటుంది. కాంగ్రెస్ కార్యకర్తలకు అందరూ కూడా అన్ని తెలుసు, ఇక్కడ మీరు ఎంత కష్టపడ్డారో తెలుసు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు తెలుసు, కాంగ్రెస్ కార్యకర్తలు తెలుసు, టీడీపీ వాళ్ళు కూడా అందరూ తెలుసు ఆయనకు. కాబట్టి ఎవరు కష్టపడ్డారు అని ఆశ్చర్యపోతున్నారు.